కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలం పూలచింత గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ తొలి వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జైభీం ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావిగా నిలిచి భారత రాజ్యాంగాన్ని రచించారని చెప్పారు.
మించిన గ్రంథం ఈ దేశంలో ఏదైనా ఉందంటే రాజ్యాంగం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ మతాన్ని కానీ ఏ గ్రంథాలను కానీ నేను కించపరిచైతే నేను మాట్లాడను. ఎందుకంటే ఈ రాష్ట్రంలోన ఎనలేని పోరాటాలు నేను ఎన్నో అహర్నిశలుగా కష్టపడి తిరిగాను కాబట్టి నేను గమనించిన విషయం ఈ దేశంలోన ఈ సమాజంలోన మానవ ఆరాధ్య దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే. ఆయన రచించిన రాజ్యాంగమే పవిత్ర గ్రంథం. ఆయన రచించిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు మరి జీవిస్తున్నారనేది కూడా నేను గమనించాను కాబట్టి మాట్లాడుతున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లోన అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే లేవో ఆ అంబేద్కర్ విగ్రహాలు నిలబెట్టడానికి కంకణం కట్టుకొని కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా పోరాటం చేస్తుందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, అంబేద్కర్ ఆశయాలు, జైభీం ఎంఆర్పిఎస్ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నావో వాటన్నిటిని కూడా పోరాటం చేయడానికి మేమంతా కూడా కలిసికట్టుతో కూడా చేయి చేయి కలిపి కూడా నడుం బిగిస్తామని నేను సందర్భంగా తెలియజేస్తూ, పూలచింత గ్రామ అంబేద్కర్ విగ్రహ మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పీ.